Hi, hello, welcome to post360. నేను మేము మురళీ రాపల్లి. గత 2 రోజుల నుంచి మన post360లో ఎటువంటి వీడియోస్ పెట్టడం జరగలేదు. ఎందుకంటే ఎలక్షన్ హడావుడి ఇదంతా జరుగుతూ ఉంది. పొలిటికల్గా మనం ఏ పార్టీకి స్టాండ్ తీసుకోలేదు. అయినప్పటికీ ఏ పార్టీ గెలుస్తుందో ఏ పార్టీ గెలవట్లేదో అనేటువంటి రివ్యూ పోల్స్ కూడా మనం సొంతగా ఏం పెట్టలేదు, ఎవరైనా ఇచ్చినవే పెట్టాము. ఇవన్నీ ఇలా జరుగుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరంగా ఓడిపోవటం అనేది అసలు ఊహించలేదు. దానికి కారణాలు ఏంటి అయి ఉంటాయా? ఎందుకంటే ఎన్నో స్కూల్స్ బాగు చేశారు, ఎంతోమంది అవతాతలకి ఇంటికి వెళ్ళి డబ్బులు ఇచ్చారు. సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి చెయ్యని పని అంటూ ఏది లేదు. చాలా విధాల పేదవారికి చాలా దగ్గరగా వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి ఇలా ఘోర పరాజయం పొందడానికి కారణం ఏంటి అనేది ఆలోచిస్తూ ఆలోచిస్తూ దానికి సంబంధించి చాలామందిని కన్సల్ట్ అవ్వడం జరిగింది. మోరోవర్ ఇది ప్రజల తీర్పా? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని అంత ఘోరంగా ప్రజలు హేట్ చేస్తున్నారా అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఆయన పెట్టిన మీటింగ్స్ కావచ్చు, ఆయన మాట్లాడిన వీడియోస్ కానీ అన్నీ చూసినట్లయితే, ప్రజల దగ్గర నుంచి తీసుకున్న కొన్ని బైట్స్ అన్నీ చూసినట్లయితే ఒరిజినల్గానే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఫేవర్గా ఉన్నవారే ఎక్కువ మంది ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్కి కారణం ఏంటి? అభివృద్ధి చేయలేదనేసి అందరూ చెప్తూ ఉన్నారు. ఒకవేళ అభివృద్ధి చేయకపోవడం అనేది ఆయనకి ఓట్లు పడకపోవడానికి కారణమా? నెంబర్ 2, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సపోర్ట్ చేస్తున్నారు, ప్రజలంతా నిజంగానే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అందరి యొక్క స్థలాలు లాగేసుకుంటారని ప్రజలు నమ్మారా? నెంబర్ 2, నెంబర్ 3 ఏంటంటే ప్రతి ఒక్క పట్టాదారు పాస్ పుస్తకాలపైన అన్నిటిపైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ప్రింట్ చేయడం అవసరమా అని అడిగారు. ఒకవేళ దానికి ఏమైనా ఫీల్ అయ్యారా? అన్నిటికన్నా మించి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉందా అంటే కాదనే చెప్పాలి. ఎందుకంటే ఆయన చేసినవి చాలా రాష్ట్రాలు ఇప్పుడు ఆ రీఫార్మ్స్ ఏవైతే తను తీసుకొచ్చారో అవి చాలా రాష్ట్రాలు ఫాలో అవడానికి చూస్తున్నాయి. ఒకటి వాలంటరీ వ్యవస్థ కావచ్చు, స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ నాడు నేడు కావచ్చు, అదేవిధంగా అమ్మ ఒడి కావచ్చు, పిల్లలకి పౌష్టికాహారం పెడతాం కావచ్చు. ఇలా చూసుకుంటే ఎడ్యుకేషన్కి మంచి, పిల్లల జీవితాలకి మంచి మంచి ఆలోచనలతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. బట్ ఎందుకు ఇంత నెగిటివిటీ ఎందుకు వచ్చిందని ఆలోచించినప్పుడు కొన్ని వీడియోస్ మాకు దొరికాయి. అవి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని అయితే మేము అనాలిసిస్ చేయట్లేదు. కానీ బట్ ఇలా జరిగినప్పుడు గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో ఎన్నికల కమిషన్ కానీ ఎందుకు వాటిపైన చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు ఒక సైడే బయాస్డ్గా ఉన్నారు? ఎందుకని వైఎస్ఆర్సీపీకి మాత్రమే వ్యతిరేకంగా ఇన్ని చేస్తూ ఉన్నారు అనేది ప్రతి ఒక్కరి మనసులో కలుగుతున్న ఆలోచన. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎలక్షన్స్కి ఎప్పుడైతే ఎలక్షన్ అనౌన్స్మెంట్ వస్తుందో, డేట్ ఫిక్స్ అవుతుందో, దానికి 2 రోజుల ముందే ఎలక్షన్ కమిషన్లోని సభ్యుల్ని మార్చడం జరిగింది. అది కేవలం అందుట్లో ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ మార్చాలో, సభ్యులను మార్చాలో దానికి సంబంధించి
ఒక సుప్రీంకోర్టు జడ్జ్,
ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, అదేవిధంగా ప్రతిపక్ష నేతలు ఎవరైనా ఉండి ఆ ఎలక్షన్ కమిషన్ టీంని అనేది సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. బట్ ఇక్కడ నరేంద్ర మోడీ ఆడిన ఆటలో కేవలం Narendra Modi, Amit Shah and opposition party నుంచి ఒకరు మాత్రమే దీన్ని చేశారు. రీజన్ ఏంటి? ఎందుకు జడ్జిని మీ దగ్గరికి తీసుకోలేదంటే మాకు సరిపోతుంది, మేము డెసిషన్ తీసుకుంటే సరిపోతుంది కదా, అందుకోసమే జడ్జిని పక్కన పెట్టేశాం అని చెప్పడం జరిగింది. ఇది కరెక్టా? ఎవరైతే అధికారంలో ఉన్నారో వారి నిర్ణయం తీసుకుని వారికి ఎవరైతే ఫేవర్గా ఉన్నారో అటువంటి క్యాండిడేట్స్నే ఎలక్షన్ కమిషన్లో తీసుకోవడం జరిగింది. ఇది వాస్తవం. అలా తీసుకోవడం వల్లే ఇప్పుడు 400 పార్, నాకు 400 సీట్లు వస్తాయని మోడీ గర్వంగా చెప్పడం జరిగింది. బట్ ప్రజల తీర్పు వ్యతిరేకంగా వేరే విధంగా ఉంది, అది ఏమనలేము. బట్ కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం జరిగింది ఘోరం అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని ఇంత ఘోరంగా ప్రజలైతే అసహించుకోవట్లేదు. బట్ ఫలితాలు ఇంత దారుణంగా రావడంలో ఎలక్షన్ కమిషన్ హస్తం ఉందనేది ప్రతి ఒక్కరూ చేస్తున్న కామెంట్. ప్రతి ఒక్కరూ దీన్ని అప్పీల్ చేస్తూ ఉన్నారు గవర్నమెంట్కి. ఎలక్షన్ కమిషన్ వాంటెడ్గానే ఈవీఎంలు మార్చేసింది, ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, ఓట్లు గల్లంతు చేశారు అనేది మనకి తెలుస్తుంది. అసలు ఈవీఎంలు నిజంగానే గల్లంతయ్యాయా? ఈవీఎంలు నిజంగానే ట్యాంపర్ చేయొచ్చా అనేది ఆలోచిస్తే ఈవీఎంలు ట్యాంపర్ చేయొచ్చు, చేయకూడదు అనేది నాకు తెలియదు, కానీ పక్కన పెట్టేస్తే ఈవీఎంలు మాత్రం గల్లంతైనాయి. ఒక ఇండియన్ గవర్నమెంట్ కొనినటువంటి 80 లక్షల ఈవీఎంస్లో కేవలం 40 లక్షల ఈవీఎంస్ మాత్రమే ఎలక్షన్ కమిషన్కి ఇండియన్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. 40 లక్షల ఏవైతే ఈవీఎంస్ ఉన్నాయో వాటితోనే ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు ఎలక్షన్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంది.
బట్ మిగిలిన 40 లక్షల ఈవీఎంస్ని ప్రిజర్వ్ చేసి ఉంచారు. బట్ ఆ ఏవైతే 40 లక్షల ఈవీఎంస్ని దాచి ఉంచారో అందుట్లోంచి 20 లక్షల ఈవీఎంస్ అనేవి మిస్ అయినాయి. ఎక్కడికి వెళ్ళాయి? ఎవరు తీశారు? గవర్నమెంట్కి తెలీదా? ఎలక్షన్ కమిషన్కి తెలీదా? హోమ్ మినిస్టర్కి తెలీదా? అంటే చాలా అనుమానాలు మనకు వస్తూ ఉన్నాయి. 20 లక్షల ఈవీఎంస్ మిస్ అయిన విషయం చాలామందికి తెలిసి రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఒక క్వశ్చన్ రేస్ చేస్తూ కంప్లైంట్ రేస్ చేస్తే ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఏమో మాకు తెలీదు, మాకు కేవలం 40 లక్షల ఈవీఎంస్ మాత్రమే సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, మిగిలిన 40 లక్షలు ఎక్కడున్నాయో ఏమైనాయో వాటి గురించి మాకు తెలియదు. బట్ ఇంకొక 20 లక్షలు ఉన్నాయని తెలుసు, కానీ అందులోంచి ఇంకో 20 లక్షలు ఈవీఎంస్ మిస్ అయ్యాయన్న విషయం మాకు తెలియదు అని సమాధానం చెప్పింది. అయితే ఈ మిస్ అయిన 20 లక్షల ఈవీఎంస్ని ఎలక్షన్స్లో వాడుతున్నారా గవర్నమెంట్ వాళ్ళు అంటే ఎస్, ఏ పార్టీ అధికారంకు రావాలి అని ఆలోచిస్తుందో ఆ పార్టీ ఎప్పుడైతే నేషనల్ పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీతో పొత్తులోకి వెళ్తుందో ఆ పొత్తులోకి వెళ్ళిన పార్టీకి సహకరించే విధంగా, ఆ పొత్తులోకి వెళ్ళిన పార్టీ గెలిచే విధంగా ఈ ఈవీఎంస్ని ఆయా ప్రదేశాల్లో ఇన్స్టాల్ చేస్తున్నారనేది తెలుస్తున్న విషయం. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే జరిగిందా అంటే ముమ్మాటికి ఈ ఎలక్షన్ రిజల్ట్స్ చూసిన తర్వాత అవుననే అనవాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఎంత ఘోరంగా ఓడిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి మినిమంలో మినిమం 60 నుంచి 70 స్థానాలు అయితే గ్యారంటీగా వచ్చే అవకాశం ఉంది. బట్ ముక్కు మొహం తెలియనటువంటి చాలామంది ఎలయన్స్లో ఉన్నటువంటి కొత్త కొత్త క్యాండిడేట్స్కి ముక్కు మొహం తెలియని వాళ్ళకి అసలు ఓడిపోతారనుకున్న వాళ్ళకి కూడా మినిమం 50,000 నుంచి 1,00,000 వరకు మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది ఎలా సాధ్యం? ఇది అసాధ్యం. ఎందుకంటే ఈవీఎంలు ట్యాంపర్ అయినాయి అనడానికి ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఎప్పుడైతే ఈవీఎంలు స్టోర్ చేసే స్ట్రాంగ్ రూమ్కి సీసీ కెమెరాలు పెట్టారు అండ్ బయట పెట్టలేదు. ఏదైతే స్ట్రాంగ్ రూమ్లో ఉన్నారో ఆ రూమ్లోనే కెమెరాస్ పెట్టారు. 2019 ఎలక్షన్స్లో ఆ స్ట్రాంగ్ రూమ్కి సంబంధించిన లైవ్ ఫీడ్ని అందరు పొలిటీషియన్స్ చూసే విధంగా ఆ లింక్ని షేర్ చేసి ఇచ్చారు. కానీ 2024లో మాత్రం ఎందుకో ఈవీఎంలో భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ యొక్క లైవ్ కెమెరా ఫీడ్స్ని పొలిటీషియన్స్కి ఎందుకు ఇవ్వలేదు? ఇది నేను అడుగుతున్న మాట కాదు, the KA Paul అడుగుతున్న మాట. The KA Paul మీకు తెలుసు కదా, కేఏ పాల్ ఈ విషయాన్ని డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్కి లెటర్ ద్వారా కలెక్టర్ దగ్గర సంతకం చేసి పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే కేఏ పాల్ ఫ్యామిలీ వాళ్ళు మొత్తం 22 మంది ఓట్లు వేసినప్పటికీ కేవలం 4 ఓట్లే పడ్డాయి ప్రజాశాంతి పార్టీకి. ఈవీఎంస్ ట్యాంపర్ అయినాయి. ఎప్పుడైతే మోడీతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మూకుమ్మడిగా కుమ్మక్కయ్యారో అప్పుడే ఈ ఈవీఎం ట్యాంపరింగ్కి ప్లాన్ జరిగింది. లేకపోతే మాకు 2019లో ఇచ్చినట్టుగా ఇప్పుడు ఎందుకు మాకు స్ట్రాంగ్ రూమ్ యొక్క లైవ్ ఫీడ్ని, కెమెరా లైవ్ ఫీడ్స్ని ఇవ్వలేదు అనేది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు కేఏ పాల్ గారు. అయితే ఈ ఈవీఎంలు ఇలా చేశారు, ఇదంతా ఓకే అయితే అందరికీ కనువిప్పు కలిగే విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కుట్రపూరితంగా మోసం చేసి గెలిచారంటానికి ఒక ఊర్లో దొరికినటువంటి కేవలం వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు సంబంధించిన ఓటర్ స్లిప్స్ ఏవైతే మనం ఈవీఎంలో ప్రెస్ చేసినప్పుడు ఒక స్లిప్ బయటకు వస్తుంది, మనం దాన్ని చూస్తాం ఎవరికేసి. ఆ స్లిప్లని కొన్ని వేలకు తరబడి వేలకు వేలు ఒక ప్రదేశంలో పడి ఉంటాం ప్రజలు గమనించారు. ఎందుకు ఇలా పడేసింది ఎవరు, ఎందుకు ఇలా పడేయవలసి వచ్చింది, అవి ఏ ఈవీఎంస్లోంచి తీసి ఇలా బయట పడేశారు?
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వేసిన జగనన్న ఓట్లు మన స్లిప్పులు చూడు తెంపేసి ఆడ పక్కన పడేశారు, కంపంలో పడేశారు. అందరు గమనించండి. ఏంది ఇవన్నీ మనం జగనన్నకి వేసిన ఓట్లు స్లిప్స్ ఇవి. అవిగో మొత్తం మినిమం 50-60 వేల ఓట్లు మొత్తం ఇవన్నీ ఉన్నాయి. అందరు గమనించుకోండి మనకి ఎంత అన్యాయం జరిగిందో చూడండి అసలు. ఇగో ఈవీఎంలు కట్టే మిషన్లు ఫ్యాన్ గుర్తులు ఇవిగోండి, కట్టలు కట్టలు తెచ్చేసి బయట పడేశారు. మనం ఓడిపోవడానికి కారణం ఇదేను, మీరందరూ గమనించాలి అసలు. అసలు ఇగోండి మనం వేసిన ఓట్లు మొత్తం ఇగోండి కంపంలో పడేశారు, ఈవీఎం మిషన్లో పడ్డ స్టిక్కర్లు ఇవన్నీ గమనించుకోండి ఒకసారి.
ఇవన్నింటినీ చూసుకోవాల్సిన ఎలక్షన్ కమిషన్ నిమ్మక నీరెత్తినట్టుగా అన్నీ మూసుకొని కూర్చోవడం అనేది చాలా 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 హేయమైన క్రియ. ఏమండి ఎలక్షన్ కమిషన్ గారు, మీకు తెలుసు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాకుండా ఇంకా 7 బూతుల్లో ఈవీఎంని పగలగొట్టారనేసి. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కాకుండా ఇంకా 7 బూతుల్లో టీడీపీ వారు, జనసేన వారు ఈవీఎం మిషన్స్ని పగలగొట్టడం జరిగింది. కానీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది ఒక్కటే మాత్రం టీడీపీ పార్టీకి ఎలా వెళ్ళింది? అది లోకేష్ యొక్క ట్విట్టర్ అకౌంట్లో ఎలా పెట్టారు? మిగిలిన 6 ఈవీఎంస్ పగలగొట్టిన వీడియోస్ ఎందుకు బయటకు రాలేదు? ఎందుకు ఎవరికి ఇవ్వలేదు మీరు? అంటే కుట్రపూరితంగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఇరికించారు, వేరే వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేశారు. ఇది చాలదా ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పడానికి? అంతేకాదు, ఎప్పుడైతే ఈ ఈవీఎంస్ ట్యాంపరింగ్ జరిగాయని తెలిసిందో అప్పుడే కొన్ని వీడియోస్ బయటకు వచ్చాయి. అవి ఏంటంటే డైరెక్ట్గా ఈవీఎంస్ స్ట్రాంగ్ రూమ్లోకి కొంతమంది వెళ్ళి ఈవీఎంస్ని ఓపెన్ చేసి ఆ బాక్స్లో ఓటైన ఓట్లని ఏవైతే ఉన్నాయో అవి చిన్న చిన్న కవర్లో పెట్టుకొని తీసి కవర్లో పెట్టడం అనేది క్లియర్గా కొన్ని వీడియోస్ యూట్యూబ్లో తెలుస్తూనే ఉన్నాయి.
లేవని.
ఇది ఎవరు చేశారు, ఎక్కడ చేశారు అనేది ఇప్పటి వరకు ఏ ఎలక్షన్ కమిషన్ దీంట్లో బయటికి తీసుకురాలేదు. ఈ స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్ళిన వీళ్ళెవరు, ఈ ఓట్లు బయటకు తీసి ఏవైతే స్లిప్లు ఉన్నాయో అవి మారుస్తున్నది ఎవరు, ఇవి వైసీపీ పార్టీకి చెందినటువంటి ఓట్లని మారుస్తూ ఉన్నారా? మిస్ అయిన 20 లక్షల ఈవీఎంస్ ఎక్కడున్నాయి? బస్సులో వెళ్ళవలసిన ఈవీఎం మిషన్స్ కారులో ఎందుకు తీసుకువెళ్తూ ఉన్నారు? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక్కడి వీడియో టీడీపీ యొక్క ట్విట్టర్ అకౌంట్లోకి ఎలా వెళ్ళింది? అండ్ ఇప్పుడు రోడ్ల మీద విచ్చలవిడిగా పడిపోయినటువంటి ఫ్యాన్ గుర్తుకు సంబంధించినటువంటి స్లిప్పులు ఎక్కడి నుంచి తీసి ఇక్కడ పడేశారు? ఇవన్నీ తెలిసినప్పుడు మాత్రమే ఇప్పుడు గెలిచిన కూటమి నిజమైన విజయమని మనం ఒప్పుకుందాం. అప్పటి వరకు ఇది కేవలం కుట్రపూరితంగా మోసం చేసి రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కు ఓటు హక్కు, దాన్ని వినియోగించుకోవటానికి ప్రజలు అనేక ప్రదేశాల నుంచి ప్రయాణం చేసి వ్యయ ప్రయాసలు ఓర్చి లైన్లో గంటల తరబడి క్యూలో నిలబడి ఒక పార్టీని ఎన్నుకోవడానికి వేసిన ఓటుని మీరు చెత్తబుట్టలో పడేశారు. ఇష్టం వచ్చినట్టుగా ఈవీఎంలు ఓపెన్ చేసి పెట్టారు, ఎక్కడ పడితే అక్కడ తరలించి పడేశారు. ఏ రాజకీయ నాయకుడికి కూడా లైవ్ ఫీడ్ అనేది మీరు ఇవ్వలేదు. ఇవన్నీ జరిగినప్పుడు ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఆ వినియోగదారుని మీరు అవమానించినట్లు, అంతేకాదు రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మాకు కలిగిన ఓటు హక్కుని అవహేళన చేసినట్టు, రాజ్యాంగాన్ని అవమానించినట్టు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పడిన కష్టం అంతా ఇంత కాదు. అందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కేతిరెడ్డి. ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా గత 5 సంవత్సరాల్లో పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ లేచి గుడ్ మార్నింగ్ ధర్మవరం అనేసి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్క పౌరుడికి దగ్గరైన వ్యక్తి, అతను ఓడిపోయాడంటే అసలు ఇది నమ్మేలాగా ఉందా? అతను పడిన కష్టానికి, ప్రజల్లో అతను చేసినటువంటి ప్రోగ్రామ్స్కి ప్రతి ఒక్కరు పర్సన్ టు పర్సన్ కాంటాక్ట్ ఉన్న వ్యక్తి ఓడిపోయాడంటే ఇందుట్లో ఎంత కుట్ర దాగుందో మీరు ఆలోచించండి. అదేవిధంగా కొడాలి నాని, ఇలా చెప్పుకుంటూ పోతే కొడాలి నాని కంచుకోట, అక్కడ కూడా వేరే వాళ్ళు గెలిచారు. ఇలా చెప్పుకుంటూ పోతే టోటల్గా వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తాన్ని సర్వనాశనం చేయడానికి, ఓడించటానికి అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు ఎలక్షన్ కమిషన్, అలాగే కొన్ని గుంటనక్కలు కలిసి ఇటువంటి దారుణమైన, హేయమైన, చరిత్రహీనమైనటువంటి క్రియకు పాల్పడ్డారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఎప్పుడైతే నేను అడిగిన 4 క్వశ్చన్స్కి ఆన్సర్ దొరుకుతాయో అప్పుడు మాత్రమే రాజ్యాంగబద్ధంగా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసింది అని మేము నమ్ముతాం. అప్పటి వరకు ఈ ఆన్సర్స్ ఎప్పుడైతే దొరకలేదో ఇది అవినీతితో, కుట్రతో, చేతగానితనంతో, భయంతో కుట్ర చేసి గెలిచినట్టుగా నమ్మక తప్పదు. ఈ వీడియో నేను చేయాలనుకోలేదు, బట్ ఎప్పుడైతే ఈ వీడియోస్ అన్నీ చూశానో మనసు రగిలింది, నిజం మాట్లాడాలనిపించింది. అది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి క్రియ గ్యారంటీగా ఇక్కడికి వచ్చి మాట్లాడతాం. అది నీతిపరుడని చెప్పుకునే పవన్ కళ్యాణ్ చేయటం అనేది చాలా ఘోరమైన విషయం. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికీ గెలిచారు. ఇది కేవలం ఒక వార్నింగ్లా తీసుకుని జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఎలక్షన్లో ఎలా ఉంటాడనేది మీ ఊహలకు కూడా అందదనేది నేను నమ్ముతున్నాను. ఎందుకంటే బయటపడిన ఓట్లు, ఈవీఎం స్టాంపర్స్ ఇవన్నీ చూసిన తర్వాత రాజ్యాంగబద్ధంగా మేము వేసిన ఓటుకు వాల్యూ లేదని తెలిసి చాలా బాధతో వస్తున్న మాటలు ఇవి. వెరీ సూన్ ఇటువంటి వీడియో చేయవలసి వస్తుందని మేము అనుకోలేదు, బట్ చేయవలసి వచ్చింది. ఇది కనుక నిజమని మీరు నమ్మితే ఒక్క లైక్, ఒక కామెంట్, ఒక షేర్ చేయండి. లేదు కరెక్ట్గానే వాళ్ళు గెలిచారన్నా కూడా మీ కామెంట్, షేర్ మాకు తెలియచేయండి. వెరీ సూన్ దీనికి సంబంధించిన అప్డేట్స్ ఇంకో వారంలో ఇంకో వీడియో పెడతాను. ఎందుకంటే ఇప్పుడు అప్లై చేస్తున్నారు కాబట్టి అందరూ కలిసి. అండ్ వన్ మోర్ థింగ్, పోలైన ఓట్లకి ఏదైతే పోలైనాయో ఆ ఎలక్షన్ కమిషన్ అందరు ఎమ్మెల్యేలకి ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఇన్ని పోలైనాయి అనేసి ఒక పోలింగ్ అది స్లిప్ అనేది ఇచ్చారు, నెంబర్ ఆఫ్ ఓట్స్ ఎన్ని వచ్చినాయని. వాటికి మించి కౌంటింగ్లో ఎక్కువ ఓట్లు రావడం జరిగింది.
ఎంత ఘోరం అంటే ఇది, ఒక్కొక్కరికి 25,000 నుంచి 35,000 50,000 వరకు ఎక్స్ట్రా ఓట్లు యాడ్ అయినాయి. ఎక్కడి నుంచి యాడ్ అయినాయి? ఇంత ఓట్లు యాడ్ అవటం వల్లే ఇంత మెజారిటీ తోటి తెలుగుదేశం పార్టీ గెలవటం జరిగింది. ఈ ఓట్లు ఎక్కడి నుంచి యాడ్ అయినాయి, ఎవరు యాడ్ చేశారు, ఎలా యాడ్ అయినాయి వితౌట్ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అనేది కూడా ఆన్సర్ చేయవలసిన విషయం. ఇవన్నిటిపైన కోర్టుకు వెళ్తే న్యాయం జరుగుతుందా లేదా అనేది కూడా ఆలోచించాలి. మళ్ళీ రీ ఎలక్షన్స్కి వెళ్తే ఎలా ఉంటుందని కూడా ఎలక్షన్ కమిషన్ ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందని చూస్తూ ఉన్నాను. Thank you for watching this video. I'm Murali signing off. Thank you.